రాష్ట్ర వైసీపీ ప్రభుత్వం ప్రజలపై నూతన విద్యుత్ ఛార్జీలను తక్షణమే చెల్లించాలని కోరుతూ నంద్యాల జిల్లా డోన్పట్నంలో బీజేపీ నాయకులు సందరమణ ఆధ్వర్యంలో ర్యాలీగా బయలుదేరి విద్యుత్ కార్యాలయంలోని అందజేశారు. అనంతరం డోన్ నియోజకవర్గం కన్వీనర్ సందు రమణ, నంద్యాల జిల్లా మహిళా మోర్చా అధ్యక్షులు స్వాతి రాయల్, నంద్యాల జిల్లా ప్రధాన కార్యదర్శి శివకృష్ణ యాదవ్లు మాట్లాడుతూ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఎన్నికల ముందు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు తెలుగుదేశం ప్రభుత్వం పెంచిన విద్యుత్ ఛార్జీలను బాదుడే బాదుడుగా వర్ణించాడని, ఇప్పుడు ఆయన ప్రజలను 6 దఫాలుగా విద్యుత్ ఛార్జీలను పెంచి ఇప్పుడు ప్రజలపై భారం మోపుతున్నాడని, దీనికి ఆయనను బాదుడే బాదుడుకు బ్రాండ్ అంబాసిడర్గా పిలవాలని, ఇకనైనా పెంచిన ఈ విద్యుత్ ఛార్జీలను తక్షణమే ప్రభుత్వం ఉపసంహరించుకుని ప్రజలపై కరెంటు భారాన్ని తగ్గించాలని, లేని పక్షంలో రాబో రోజుల్లో బీజేపీ పార్టీ తరఫున పెద్ద ఎత్తున ఉద్యమాలు చేపడతామని, ప్రజలు రాబోయే రోజుల్లో ఈ వైసీపీ ప్రభుత్వానికి గట్టి గుణపాఠం చెప్పడానికి సిద్ధంగా ఉన్నారని వారు తెలిపారు.
జనతా పార్టీ రాష్ట్ర అధ్యక్షురాలు శ్రీమతి పురంధేశ్వరి అమ్మగారు, అదేవిధంగా నంద్యాల జిల్లా అధ్యక్షురాలు శ్రీమతి బైరెడ్డి శబరమ్మ గారి ఆదేశాల మేరకు మేము నంద్యాల జిల్లాలోని ప్రతి అసెంబ్లీలో పెంచిన విద్యుత్ ఛార్జీలను తగ్గించాలి అని చెప్పేసి ధర్నా చేస్తా ఉన్నాము. అందులో భాగంగానే ఈరోజు డోన్లో రమణయ్య గారి ఆధ్వర్యంలో, అసెంబ్లీ కన్వీనర్ గారి ఆధ్వర్యంలో వివిధ మండల అధ్యక్షులు అందరం కలిసి ఇక్కడ ధర్నా కార్యక్రమం చేయడం జరుగుతా ఉంది. మనం కనుక చూసుకుంటే వైసీపీ ప్రభుత్వం అధికారంలోకి రాకముందు జగన్మోహన్ రెడ్డి గారు అనేక రకాలైన హామీలను ఇవ్వడం జరిగింది. ఇదే విద్యుత్ పైన 200 యూనిట్ల వరకు కూడా నేను ఫ్రీగా ఇస్తాను అని చెప్పేసి కూడా చెప్పిన సందర్భం మనందరం కూడా గమనించాం. కానీ ఈ రోజు వైసీపీ ప్రభుత్వం రాష్ట్రంలో మనం గనక చూసుకుంటే మేము నవరత్నాలను అమలు చేస్తున్నాం, మేము సంక్షేమ పథకాలు చేస్తున్నాం అని చెప్పేసి చెప్పి ప్రజల్ని మభ్యపెట్టి మారేడుకాయ చేస్తున్నారని మనం చెప్పుకోవచ్చు. ఏ విధంగా అంటే సంక్షేమం ఒక చేతితో ఇస్తూ ఇంకొక చేతితో మూడింతలు ప్రజల యొక్క ముక్కు పిండి వసూలు చేస్తున్నారు. ఈ విషయాన్ని ప్రజలందరూ కూడా గమనిస్తా ఉన్నారు. అందుకు ఉదాహరణ ఏంటి అంటే ఈ రోజు ఈ విద్యుత్ ఛార్జీలే మనం చెప్పుకోవచ్చు. మేము ఆహో ఓహో ఇంత నవరత్నాలు ఇచ్చినాం ఆర్భాటంగా చెప్పుకునే వాళ్ళు ఏంటివేంటి అంటే అవి కస్టమర్ ఛార్జెస్ అని, ట్రూ అప్ ఛార్జెస్ అని, ఇంకా అదనంగా 6 రకాల ఛార్జెస్ వేస్తున్నారు. ఇవి ప్రజలు గమనిస్తున్నారు. మనం చూస్తే ట్రూ అప్ ఛార్జెస్ మనం ఎప్పుడో వాడిన దానికి, వాడేసిన దానికి ఇప్పుడు పే చేయించుకుంటున్నారు. ఇది ప్రపంచంలో ఎక్కడైనా ఉంటుందా అండి ఇంత అన్యాయము? ప్రజలందరూ గమనిస్తున్నారు. ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు ఏమన్నారు? విద్యుత్ ఛార్జీలు పెంచితే బాదుడే బాదుడు అని చెప్పేసి చెప్తున్నారు. ఈ రోజు మనం ఏమనాలండి? బాదుడే బాదుడికి బ్రాండ్ అంబాసిడర్ గా చెప్పుకోవాలి. ఈ రోజు మనం కనుక చూసుకుంటే రాబోయే 24 రోజుల్లో వీళ్ళు పెంచిన కరెంటు బిల్లుకి ఫ్యాన్ తిరిగే పరిస్థితి లేదండి. కుప్పకూలిపోతుంది వైసీపీ ప్రభుత్వం అని చెప్పేసి మేము ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. భారత్ మాతాకి.
రాష్ట్ర వ్యాప్తంగా చేపడుతున్నటువంటి విద్యుత్ పై ధర్నా కార్యక్రమం భాగంగా ఇవాళ మన డోన్ అసెంబ్లీలో ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఇవాళ ఈ రాష్ట్ర ప్రభుత్వంలో ఉన్నటువంటి అధికారులు కూడా ఇవాళ పేద ప్రజలపై విద్యుత్ ఛార్జీలు పెంచి అనేక భారం మోపే ప్రయత్నం చేస్తా ఉన్నారు. సాధారణ పేద మధ్య తరగతి వ్యక్తులపై ఇంతటి భారాన్ని మోపడం ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత దాదాపు 8 నుంచి 9 సార్లు పెంచడం అనేది చాలా శోచనీయం. ప్రజలు దాన్ని అన్ని గమనిస్తా ఉన్నారు. ఈ రాష్ట్ర ముఖ్యమంత్రికి తగిన గుణపాఠం చెప్పేందుకు సరైన రీతిలో వారు అవకాశం తీసుకుంటారు. కాబట్టి ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారు ఈ రాష్ట్ర ప్రభుత్వంగా భారతీయ జనతా పార్టీ చేస్తున్నటువంటి ఏవైతే ధర్నాలు ఉన్నాయో ఇప్పటికైనా కనువిప్పు తెలుచుకొని ఖచ్చితంగా పెంచిన విద్యుత్ ఛార్జీలను వెంటనే తగ్గించాలి. అలా కాని పక్షంలో రాబోయే రోజుల్లో భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో మరింత పెద్ద ఎత్తున ఉద్యమాలు చేపట్టే అవకాశం ఉంది. కాబట్టి తప్పకుండా విద్యుత్ అధికారులు కూడా శాంతియుతంగా ఇప్పుడైతే చేస్తా ఉన్నాం. రాబోయే రోజుల్లో మాత్రం ఈ విధంగా ఉండదు. తప్పకుండా మీరు ఈ రాష్ట్ర ప్రభుత్వానికి ఒక రిప్రజెంట్ చేసుకోండి. ఖచ్చితంగా విద్యుత్ ఛార్జీల పైన ఒక చర్య తీసుకోవాలని చెప్పేసి డిమాండ్ చేస్తా ఉన్నాం. శివకృష్ణ యాదవ్, భారతీయ జనతా పార్టీ జిల్లా ప్రధాన కార్యదర్శి.
సార్, మీ పార్టీ కూడా రైతుల పైన ఇప్పుడు రైతులకు మీటర్లు బిగించుకుంది కదా, దీనిపైన మీరు
ఇది కేవలం అపోహ మాత్రమే. ఇది కేవలం ప్రతిపక్షాలు మాత్రమే ఆ విధంగా భారతీయ జనతా పార్టీ మరియు కేంద్ర ప్రభుత్వంపై మోపుతున్నాయి తప్ప అటువంటి ఆలోచన ఏం లేదు.
లేదు సార్, లేదు సార్, ఇంటింటికి వచ్చి చూస్తున్నారు.
ఒకవేళ మీటర్ పెట్టాల్సి వస్తే నాణ్యమైన విద్యుత్ కోసం పెట్టాల్సి వస్తారు తప్ప అటువంటిది ఏముండదు.
ఇంటింటికి వచ్చి ఆధార్ కార్డు అన్ని కలెక్ట్.
అది ఈ రాష్ట్ర ప్రభుత్వం చేసే పని కానీ అది కేంద్ర ప్రభుత్వం సంబంధమే లేదు విషయం.
ఇంకోటి ఏంటంటే జగన్మోహన్ రెడ్డిని కన్న కొడుకులా చూసుకుంటుందని బీజేపీ
అవి అన్ని అపోహలు. గత ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతిపక్ష పార్టీలు కావచ్చు, పాలక పక్షంలో ఉన్నటువంటి కొంతమంది అవకాశవాదులు కావచ్చు, కేంద్ర ప్రభుత్వాన్ని మాత్రమే నరేంద్ర మోడీ గారు ఇప్పుడు ప్రభుత్వ పరంగా వినండి, ప్రభుత్వ పరంగా ఈ రాష్ట్ర ప్రభుత్వానికి కేంద్ర ప్రభుత్వానికి సంబంధాలు ఉంటాయి తప్ప రాజకీయ సంబంధాలు కాదు.
కాదు సార్, ఎవరు కాదు సార్ అంటే ఆర్థిక శాఖ మంత్రి నిర్మలాదేవి అనింది.
ఇది మీరు గమనించాలి. ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి, వైఎస్ ముఖ్యమంత్రి గారు అది ప్రభుత్వపరమైన ఆలోచన తప్ప పాలక పార్టీల పరమైన ఆలోచన కాదని చెప్పేసి గుర్తుంచుకోవాలి.
Sandu Venkataramana, Dhone assembly convener, Bharatiya Janata Party Andhra Pradesh Purandeswari గారి ఆదేశాల మేరకు, అలాగే జిల్లా అధ్యక్షురాలు బైరెడ్డి శబరి ఆదేశాల మేరకు పెంచిన విద్యుత్ ఛార్జీలకు నిరసనగా ఈరోజు డోన్ నియోజకవర్గంలో ధర్నా కార్యక్రమం చేపట్టడం జరిగింది. సోదరులారా, జగను ప్రజల్ని మభ్యపెట్టి రైతాంగాన్ని మోసం దగా చేస్తున్న ఈ ప్రభుత్వం వెంటనే గద్దె దిగాలని డోన్ భారతీయ జనతా పార్టీ డిమాండ్ చేస్తుంది. ఎందుకంటే ఒక్కసారి కాదు, రెండు సార్లు కాదు, ఏకంగా 8 సార్లు విద్యుత్ ఛార్జీలు పెంచిన జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వాన్ని గద్దె దిగాలని ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నాం. అలాగే రైతాంగానికి 9 గంటలు కరెంటు ఇస్తున్న జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఈరోజు 7 గంటలు మాత్రమే, 7 గంటలు మాత్రమే కరెంటు ఇస్తూ, అది కూడా మధ్యన మధ్యన కరెంటు అర్ధ గంట గంట తీసేస్తూ రైతుల్ని దగా చేస్తున్న ఈ ప్రభుత్వాన్ని వెంటనే.